ఎస్సీ వర్గీకరణ బిల్లును అసెంబ్లీలో ప్రవేశపెట్టిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి Madiga Intellectual Forum కృతజ్ఞతలు తెలిపింది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఫోరం అధ్యక్షులు arepalli rajender, ప్రొఫెసర్ కాసిం తదితరులు మాట్లాడారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్ ఫలాలు అందరికీ అందే విధంగా చర్యలు తీసుకున్నారని Madiga Intellectual Forum నేతలు తెలిపారు. అసెంబ్లీలో వర్గీకరణ బిల్లులు ప్రవేశపెట్టిన సీఎం రేవంత్ రెడ్డికి Madiga intellectual forum arepalli rajender, professor Kasim Venkatesh తదితరులు కృతజ్ఞతలు తెలిపారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ దళితుల్లోని అన్ని ఉపకులాలకు సమన్యాయం జరగాలన్న లక్ష్యంతోనే మందకృష్ణ madiga 30 ఏళ్ల సుదీర్ఘ పోరాటం జరిపారు అన్నారు. ఏళ్ల తరబడి సాగిన పోరాటం అనంతరం సుప్రీంకోర్టు ఆగస్టు 1న ఇచ్చిన తీర్పుతో అడ్డంకి తొలగిందని అన్నారు. ఆగస్టు 1న తీర్పు వెలువడిన మొదటి రోజే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో వర్గీకరణ అమలు చేసి మొదటి రాష్ట్రం తెలంగాణ అవుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ ప్రక్రియలను కొనసాగింపుగా జస్టిస్ షమీం అఖ్తర్ నేతృత్వంలో ఏకసభ్య కమిషన్ ఏర్పాటు చేశారని అన్నారు. రిజర్వేషన్ వ్యతిరేక శక్తులు అడ్డుకునేందుకు తీవ్రంగా ప్రయత్నించిన వాటన్నిటినీ అధిగమించి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారని ఆనందం వ్యక్తం చేశారు. అసెంబ్లీ ఆమోదం పొంది బిల్లు చట్టరూపం దాల్చే ప్రక్రియ మిగిలే ఉందని అన్నారు. వారం రోజుల్లోపు ఈ ప్రక్రియను పూర్తి చేసి కార్యరూపం తీసుకురావాలని అన్నారు. తక్షణమే జీవోను తీసుకొచ్చి ఇప్పటికే ప్రకటించిన ఉద్యోగ నోటిఫికేషన్లకి గ్రూప్ 1, గ్రూప్ 2 వర్గీకరణ అందే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు.
తెలంగాణ రాష్ట్రంలో 30 సంవత్సరాల పోరాటానికి ముగింపు పలికిన గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేయడానికి ఈరోజు ఈ యొక్క పత్రికా సమావేశం ఏర్పాటు చేయడమైనది. ముఖ్యంగా ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ ఏదైతే ఉందో గత 30 సంవత్సరాల నుంచి సుదీర్ఘకాల పోరాటం జరిగింది. దానిలో భాగంగా మరి సుప్రీంకోర్టు ధర్మాసనం ఇచ్చిన తీర్పుకు అనుగుణంగా ఆగస్టు 1 నాడు అసెంబ్లీ సాక్షిగా మాట ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి ఫిబ్రవరి 4 రోజు అసెంబ్లీలో తీర్మానం పెట్టి ఏకగ్రీవ ఆమోదింపజేసి దానికి చట్టరూపం తీసుకొచ్చినటువంటి ముఖ్యమంత్రి గారికి మరి ఆ యొక్క నిర్ణయాన్ని మేమందరం కూడా హృదయపూర్వకంగా Madiga Intellectual Forum స్వాగతిస్తూ ఉన్నది, సంఘీభావం తెలుపుతా ఉన్నది ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా అభినందనలు కూడా తెలియజేస్తూ ఉన్నది. ముఖ్యంగా మరి పెద్దలు మందకృష్ణ గారి ఆధ్వర్యంలో గత 30 ఏళ్ళ నుంచి జరిగిన ఈ పోరాటానికి ముగింపు పలికి చరిత్రకెక్కినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈ చరిత్రలో నిలిచిపోతారు. ఎందుకంటే సుప్రీంకోర్టు ధర్మాసనము తీర్పు ఇచ్చినప్పటికీ 29 రాష్ట్రాలలో మొదటి రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రము ఈ యొక్క వర్గీకరణను చేయాలని తీర్మానించడము, మరి ఏకగ్రీవంగా సభ ఆమోదించడము, దానికి మరి మినిస్ట్రీ సబ్ కమిటీ ఇవన్నీ కూడా చకచక జరిగిపోయినాయి. కాబట్టి అందరం కూడా దీన్ని సంతోషం వెలుబుస్తున్నాము. చిన్న చిన్న విషయాలు ఏదైనా ఉన్నప్పటికీ కూడా ఎట్ the outset అంటే ఒక మొత్తానికి ఈ యొక్క జరిగిన పరిణామాన్ని అందరికీ కూడా మేము స్వాగతిస్తూ ఉన్నాము. చిన్న చిన్న ఏమైనా విషయాలు ఉంటే కూడా మళ్ళీ ప్రభుత్వం కూడా చర్చిస్తాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.